మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం కాచవాని సింగారం గ్రామ పంచాయతీ కార్యాలయం పరిధిలో బతుకమ్మ చీరల పంపిణీ. కాచవాని సింగారం గ్రామంలో బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మేడ్చల్ జిల్లా జెడ్పీ చైర్మన్ మల్లిపెద్ది శరత్ చంద్రారెడ్డి, ఎంపీపీల ఫోరం జిల్లా అధ్యక్షుడు ఏనుగు సుదర్శన్ రెడ్డి మరియు గ్రామ సర్పంచ్ కొంతం వెంకటేశ్వర రెడ్డి గార్ల చేతుల మీదుగా చీరలు అందజేశారు.
మరియు మన గౌరవనీయులు అన్న ఎంపీపీ గారు మరియు మన సభా అధ్యక్షులు గౌరవనీయులు మన గ్రామ సర్పంచ్ గారు శ్రీ కొంతం వెంకటరెడ్డి గారు మరియు గౌరవ వైస్ ఎంపీపీ గారు మరియు గౌరవ ఉప సర్పంచ్ గారు మరియు అందరూ వార్డు మెంబర్లు, కోఆప్షన్ సభ్యులు మరియు మన గ్రామ ప్రజలు, ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులు.
జెడ్పీ చైర్మన్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టిన బతుకమ్మ చీరలు కాచవాని సింగారం గ్రామంలో ఏడు వందల డెబ్బై తొమ్మిది చీరలు ప్రతి లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుంది. బతుకమ్మ చీరలు తయారు చేయడం ద్వారా వలసపోయిన చేనేత కార్మికులకు ఉపాధి కల్పించడం జరిగింది. ఎంపీపీ మాట్లాడుతూ కేసీఆర్ ప్రవేశపెట్టిన బతుకమ్మ చీరలు ప్రతి పేదింటి ఆడపడుచులకు అదేవిధంగా పంపిణీ చేయడం జరుగుతుంది.
కేసీఆర్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి బతుకమ్మ చీరలను ప్రతి ఏడాదికి ఒకసారి పంచడం జరుగుతుంది.
కొత్త దుస్తులు చీరలతో బతుకమ్మ ఆడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ విష్ణుగౌడ్, వైస్ ఎంపీపీ కర్ర జంగమ్మ, ఇన్ఛార్జి ఎంపీడీఓ పద్మ, గ్రామ secretary Venugopal Reddy, cooption member Anjaneyulu Goud, Mirugaratnam Srinivas, ward మెంబర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి గారికి మరియు ఎంపీపీ ఘట్కేసర్ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారికి, వైస్ ఎంపీపీ కర్రె జంగమ్మ గారికి, మట్ట ఉప సర్పంచ్ మట్ట విష్ణుగౌడ్ గారికి మరియు నా తోటి వార్డు మెంబర్లకు మరియు పేరు పేరున శుభాభినందనలు తెలుపుతూ మన గ్రామ సెక్రటరీ గారికి మరియు పత్రికా విలేకరులకు మరియు ఇక్కడికి వచ్చిన గ్రామ ప్రజలకు అందరికీ శుభాభినందనలు తెలుపుతూ మన ముఖ్యమంత్రి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ చీరలను ప్రతి ఒక్క ఆడపడుచు కట్టుకొని బతుకమ్మ ఆడాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము పెట్టడం జరుగుతుంది.
ముఖ్య అతిథిగా విచ్చేసిన వైస్ జంగమ్మ గారికి, వార్డు సభ్యులకు, పార్టీ కార్యకర్తలకు మరియు పాల్గొంటున్న మా మహిళా
అదేవిధంగా కళ్యాణ లక్ష్మి అవన్నీ ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ప్రతి ఒక్క పింఛని కార్యక్రమాలు కూడా తీసుకున్నటువంటి కార్యక్రమంలో మనం ముందంజలో ఉన్నాం. మరి అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చిన మన జిల్లా పరిషత్ చైర్మన్ గారికి మరియు ఎంపీపీ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుతున్నాం.
కార్యక్రమాన్ని తీసుకొని ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకున్నందుకు ముఖ్యమంత్రి గారికి నేను మండలం తరఫున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు
నిజంగా అంటే మన బతుకమ్మ పండుగ ఇంత ముందుకు మన రాష్ట్రం ఏర్పడక ముందుకు దీనికి పెద్దగా.
ఇక్కడ ఉన్న పెద్దలకు, చిన్నలకు అందరికీ నమస్తే. అందరూ వచ్చి బతుకమ్మ చీరలు తీసుకోవాలని కోరుతున్నాను.
బతుకమ్మ ఆడాలని.
రాత్రి ఇవే చీరలు కట్టుకొని బతుకమ్మలు ఆడాలి. జాకెట్లు తీసుకొని తీసుకుపోయి అక్కడ వారే.
నేను నా అన్న యువ నాయకుడు ఎంపీ సుదర్శన్ గారికి, వైఎస్ఎంపీ జంగమ్మ గారికి, ఉప సర్పంచ్ విష్ణుగౌడ్ గారికి, నా తోటి వార్డు సభ్యులకు, సెక్రటరీ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి యువకులకు, ఆడపడుచులకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క బతుకమ్మ చీరలు పంచడం ముఖ్య కారణం ఏంటంటే, ప్రతి దసరాకు వచ్చే బతుకమ్మ పండుగ ఏ అడవిలో కన్నీళ్ళు పెట్టకుండా ఉండడానికి ముఖ్య మండల్ అన్న మన సుదర్శన్ అన్న గారికి మరియు ఈ మన గౌరవ సర్పంచ్ గారికి మరియు ఇక్కడ ఆసీనులై ఉన్న వార్డు మెంబర్లకు మరియు పత్రికా విలేకరులకు, గ్రామ మహిళా మనులకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ బతుకమ్మ చీరల కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఏ ఒక్క ఆడపిల్ల కూడా కంట నీరు పెట్టకుండా ప్రతి ఒక్కరూ మన ఆడపిల్లలందరూ తన తోబుట్టుల్లో.
అందరికీ నమస్తే పెద్దలకు. హలో, ఇక్కడ ఉన్న పెద్దలకు చిన్నలకు అందరికీ నమస్తే. అందరూ వచ్చి బతుకమ్మ చీరలు తీసుకోవాలని కోరుతున్నాను. ఆడతారు ఇవే చీరలు కట్టుకొని బతుకమ్మలు ఆడాలి. బ్యాగులో తీసుకొని తీసుకుపోయి అక్కడ వాడేయద్దు అల్మారీలా. అందరు కట్టుకొని బతుకమ్మ ఆడాలి. ఆడితేనే మరోసారికి మంచి చీరలు తెస్తారు, పట్టు చీరలు.
వెంకటరెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి మలిపెద్ది శరత్చంద్ర గారికి మరియు వైస్ ఎంపీపీ జంగమ్మ గారికి, ఉప సర్పంచ్ విష్ణుగౌడ్ గారికి మరియు వార్డు సభ్యులకి, ఇక్కడికి విచ్చేసిన పత్రికా సోదరులకి మరియు పార్టీ కార్యకర్తలకి, ఇక్కడికి చీరలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్న మా మహిళా సోదరులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నిజంగా కూడా మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆడ ఆడపడుచుల కోసం ఒక వినూత్న కార్యక్రమాన్ని తీసుకొని, అంటే మన బతుకమ్మ పండుగని కోసం మొదటగా గుర్తించి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకున్నందుకు ముఖ్యమంత్రి గారికి నేను మా మండలం తరఫున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. నిజంగా అంటే మన బతుకమ్మ పండుగ ఇంత ముందుకు మన రాష్ట్రం ఏర్పడక ముందుకు దీనికి పెద్దగా గుర్తించి ఎంపీ కవిత గారు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం వల్ల ఈరోజు ప్రపంచవ్యాప్తంగా బతుకమ్మ పండుగకు గుర్తింపు లభించింది. దాంట్లో భాగంగా ఆడపడుచులందరికీ అంటే సుమారుగా ఒక కోటి మందికి ఈరోజు బతుకమ్మ చీరలని మనం లాస్ట్ నాలుగు సంవత్సరాల నుంచి ఇస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా.
అంటే ఏది ఈవెన్ మున్సిపాలిటీలు కానీ రూరల్ కానీ అన్ని కలుపుకొని నాలుగు లక్షల ముప్పై నాలుగు వేలు చీరలు రావడం జరిగింది. ఇది కూడా హైదరాబాద్ తర్వాత మనదే రెండో స్థానంలో నిలిచినటువంటి జిల్లా. అందులో ఇంకోటి, ఈ బతుకమ్మ చీరలు తీసుకొని ప్రతి ఒక్క సద్దుల బతుకమ్మ రోజు కూడా ప్రతి ఒక్కరు మహిళలు బతుకమ్మ ఆడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
ఆహ్వానిస్తున్నాను.
Thank you sir. మన ఎంపీపీ గారు వారి చేతుల మీదుగా. Thank you అన్న. మన వైస్ ఎంపీపీ గారి చేతుల మీదుగా. ఓకే అమ్మా, thank you. గౌరవ మన సర్పంచ్ గారు మరియు ఉప సర్పంచ్ గారి చేతుల మీదుగా.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదైతే బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని మన ఘట్కేసర్ మండలంలోని కాచవాని సింగారం గ్రామంలో చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన జిల్లా పరిషత్ చైర్మన్ మల్లిపెద్ది శరత్ చంద్రారెడ్డి గారు రావడం, వారి చేతుల మీదుగా ఈ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించాం. దీనిలో భాగంగా స్థానిక సర్పంచ్ వెంకటరెడ్డి గారు, వైస్ ఎంపీపీ కర్ర జంగమ్మ జంగమ్మ గారు, ఉప సర్పంచ్ విష్ణుగౌడ్ గారు, స్థానిక వార్డు సభ్యులు చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ ప్రారంభించాం. దీనిలో భాగంగా మండలంలోని అన్ని గ్రామాలు, పదకొండు గ్రామాలలో కలిపి ఇంచుమించుగా ఒక పదివేల చిల్లర చీరలు ఇక్కడ రావడం జరిగింది. ప్రతి పేదింటి మహిళకు కేసీఆర్ గారు ఈ మంచి పథకాన్ని, అంటే చీరల పంపిణీ బతుకమ్మ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరూ కొత్త దుస్తులు ధరించి బతుకమ్మ ఆట పాట పండుగ వాతావరణం జరుపుకోవాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నందుకు మా మండలం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
పంపిణీ భాగంగా కాచవాని సింగారం చేయడం జరిగింది. అందులో ఈ ఊర్లో పదిహేడు ఏడు వందల డెబ్బై తొమ్మిది ఏడు వందల డెబ్బై ఏడు ఏడు వందల డెబ్బై ఏడు వందల డెబ్బై తొమ్మిది చీరలు లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగా మా ఈ కార్యక్రమంలో మా ఎంపీపీ గారు కానీ, సర్పంచ్ గారు కానీ, ఉప సర్పంచ్ కానీ, వార్డు సభ్యులందరూ కూడా పాల్గొన్నారు. ఈ బతుకమ్మ చీరలు ఎంతో ప్రతిష్టాత్మకమైన కార్య మా ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మక కార్యక్రమం తీసుకొని గత నాలుగు సంవత్సరాల నుంచి పంచు పంచుతూ ఇది ఐదో సంవత్సరంలో కూడా అడుగుపెట్టినాం. ఈ ఈ బతుకమ్మ చీరల ద్వారా అటు ఏది చేనేత కార్మికులకు కానీ ఇటు లబ్ధిదారులకు కానీ ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ప్రతి చేనేత కార్మికులకు కూడా ఈ చేనేత బతుకమ్మ చీరల ద్వారా ప్రతి ఇంటికి కూడా పదిహేను నుంచి పదిహేను నుంచి ఇరవై వేల రూపాయల వరకు వాళ్ళకు కూడా లబ్ధి చేకూరుతుంది. అదేవిధంగా వలసలపైన భీవండి కానీ, సూరత్ కానీ, ఇతర ఇతర రాష్ట్రాలకు వలసలపైన చేనేత కార్మికులు కూడా తిరిగి మన రాష్ట్రానికి ఇచ్చేయడం చాలా సంతోషం. ఇది ఎందుకంటే మనం ముఖ్యమంత్రి గారు తీసుకున్న పథకంతో వల వలసపోయిన కార్మికులు కూడా మన మన రాష్ట్రానికి ఇచ్చేయడం జరిగింది. వారికి కూడా ఈ విధంగా ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్క లబ్ధిదారులు కూడా ఈ బతుకమ్మ చీరలు సద్వినియోగం చేసుకొని సద్దుల బతుకమ్మ రోజు కూడా ఈ చీర ఈ చీర వేసుకొని సద్దు బతుకమ్మ ఆడాల్సిన కో- ప్రతి మా జిల్లా మా జిల్లా వాసులందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై తెలంగాణ.